హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారు? Good afternoon. Concept ఏంటి? ఎందుకు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు? దేనికి రాలేకపోతున్నారు? ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు? అసలు ఇంతకీ ఏం జరుగుతుంది? తన సిచ్యువేషన్ ఏంటి చూద్దాం. మిమ్మల్ని కలవాలనున్నా ఎందుకు కలవలేకపోతున్నారు? అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న బ్లాకేజ్ ఏంటి? ఎందుకు భయపడుతున్నారు? ఒకసారి ఇదంతా తీద్దాం, ఓకేనా? నాకు ఇంట్యూషన్కి వచ్చింది. కొంతమంది కాల్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారు, ఎందుకు రాలేకపోతున్నారు, దేనికి రాలేకపోతున్నారు అని. చెక్ చేద్దాం. ఈ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటేనే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. బలవంతంగా ఇది నా లైఫ్లోనే ఉంది, ఇది నాకే జరుగుతుందని మాత్రం అనుకోకండి, ఓకేనా? న్యూట్రల్గా ఉండండి. కార్డ్ షఫుల్ చేస్తున్నసేపు ప్రశాంతంగా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి, ఓకే? శ్రీమాత్రే నమః. చూస్తున్న మా యువర్స్ ఒక్క పర్సన్ ఎందుకు రాలేకపోతున్నారు మా పర్సన్ దగ్గరికి? చూస్తున్న మా యువర్స్ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? వాళ్ళ మనసులో మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు? వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళు ఎందుకు ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు? శ్రీమాత్రే నమః. మార్నింగ్ వీడియో నేను చేసిన వీడియో చాలామందికి కనెక్ట్ అవుతుందండి అని చెప్పేసి అని వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. కానీ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది, మీ కెరియర్లో ఉన్న స్ట్రగుల్స్, మీరు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, అది ఎంత మటుకు మీకు అనేది కింద ఒక 1 సెకండ్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎదుటి వాళ్ళకి ఒక వాళ్ళు పాజిటివ్గా అనుకుంటారు, నమ్ముతారు, వాళ్ళు కూడా స్ట్రాంగ్గా తయారవుతారు. మీరు బిలీవ్ చేస్తేనే వీడియోస్ చూస్తున్నారు, మీరు నమ్మితేనే కదా వీడియోలు చూస్తుంది. అది ఎంత మటుకు రెజనేట్ అయింది అనేది కింద కామెంట్ బాక్స్లో 1 సెకండే కదా, పెద్ద టైం ఏం పట్టదు కదండి. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఎందుకు రాలేకపోతున్నారు, వాళ్ళు ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు, దేనివల్ల చూద్దాం. ఓకేనా? ఒక్క నిమిషం. Bottom of the deck, 9 of swords, 8 of wands, 5 of swords. నిద్రపోవట్లేదు, ఆలోచిస్తున్నారు మీ పర్సన్. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మెంటల్ టెన్షన్ అస్సలు మామూలుగా లేదు. వాళ్ళకి హెడేక్ వస్తుంది. మీ పిక్స్ చూస్తున్నారు, మీ మెసేజ్ చూస్తున్నారు, మీ వాయిస్ రికార్డ్స్ వింటున్నారు. వాళ్ళకి అసలు వాళ్ళు వాళ్ళులా లేరు, చాలా చాలా వీక్ అయిపోయారు వాళ్ళు. మీతో రీయూనియన్ చేయాలని ఉన్నా, ధైర్యం చేయాలని ఉన్నా, ఒక స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఇన్నాళ్ళుగా బాటమ్ ఆఫ్ the deck, ఇన్నాళ్ళుగా ఎంత భయపడ్డారో, ఎందుకు బ్యాక్ స్టెప్ వేశారో, దేనికి వేశారో, కానీ ఇప్పుడు వాళ్ళలో చాలా మార్పులు జరుగుతున్నాయి. 8 ఆఫ్ వాండ్స్తో, 5 ఆఫ్ స్వార్డ్స్తో ఒక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. జర్నీ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితులలో ఖచ్చితంగా ఒక డేర్ చేసి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళకి హెల్త్ సరిగ్గా లేదు, ఫైనాన్షియల్గా సరిగ్గా లేదు, వాళ్ళు చాలా చాలా స్ట్రగుల్ పడుతున్నారు, కర్మ అనుభవిస్తున్నారు. మిమ్మల్ని ఇలా స్టక్ ఎనర్జీలో ఉంచి మీకు వస్తానని, రానని, ఎస్ అని, నో అని ఏది చెప్పకుండా మిమ్మల్ని అసలు మీకు మిమ్మల్ని ప్రశ్నించుకునేలా వాళ్ళు మిమ్మల్ని అలా చేశారు. దానికి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. 5 ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళకు సాడ్, హెల్త్ సరిగ్గా లేదు, ఫైనాన్షియల్గా సరిగ్గా లేదు, వాళ్ళకి స్టెబిలిటీ లేకుండా అంత లో ఎనర్జీలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఓకేనా?
The మూన్తో చీకటిని చూసి భయపడటం, చీకట్లో నిర్ణయాలు, వాళ్ళకు చీకటే, ఇక నా జీవితంలో చీకటి తప్ప వెలుగు లేదని చెప్పేసి అని విపరీతంగా విపరీతంగా బాధపడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు, నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు, ఒక స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేసినా కర్మ బ్యాక్ అన్నట్టు వాళ్ళు అనుభవిస్తున్నారు. 10 ఆఫ్ స్వార్డ్స్తో విపరీతమైన పెయిన్, విపరీతమైన పెయిన్. ఎంత పెయిన్ అంటే వాళ్ళు అసలు ఊహించలేరు ఆ పెయిన్ని, అంత పెయిన్. ఇక ఎండ్ అయిపోయింది నా లైఫ్, ఇంత మట్టుతో అయిపోయింది, ఇక నేనేమీ చేయలేను, ఇంకా నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళలేను, నా పర్సన్ అలా బాధ పెట్టాను అని చెప్పేసానని చాలా బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? హెల్త్ కూడా సరిగ్గా లేదు. ఓకేనా? హెల్త్ కూడా సరిగ్గా లేదు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ద జడ్జిమెంట్తో వాళ్ళకి కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళకు పితృదోషాలు అన్నీ, ఇక వాళ్ళకన్నీ ఇక బ్యాడ్. ఇక చూడండి, ఇందులో ఒక్కటన్నా పాజిటివ్ వచ్చిందేమో. కార్డ్స్ అలా తీసుకుంటూ పెట్టాను, చేంజ్ కూడా చేయలేదు నేను. చేంజ్ చేయకుండానే ఇలా వరుసగా అవే వచ్చేసాయి. టవర్ సిచ్యువేషన్. వాళ్ళు సంపాదించుకున్న మనీ కానీ, వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ హెల్త్ కానీ మొత్తం కొలాప్స్ అయిపోయాయి. వాళ్ళకి ఏమీ లేదు. దయచేసి ఎవరు చూస్తున్నారు మా వ్యూవర్స్, మీ లైఫ్లో మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచిన వాళ్ళు మిమ్మల్ని మీకు ఏది చెప్పకుండా, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఆన్సర్ ఇవ్వకపోయినా, మిమ్మల్ని సంవత్సరాలు దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి అయినా కొంతమంది రిలేషన్లో ఉన్నారు. అంతకన్నా 7 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది రిలేషన్లో ఉన్నారు. వాళ్ళకి ఏది చెప్పకుండా కూడా వాళ్ళని సంవత్సరాలైనా సరే వాళ్ళకి క్లారిటీ ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళని వదిలేయండి, కానీ తిట్టకండి. ఆల్రెడీ వాళ్ళు ఇంత భారీ ఎత్తున కర్మ అనుభవిస్తున్నారు. ఎందుకు రాలేకపోతున్నారు, దేనికి రాలేకపోతున్నారు అంటే వాళ్ళు మీ దగ్గరికి రావడానికి మొహం చెల్లక. ఓకేనా? వాళ్ళకి మీ దగ్గరికి రావడానికి మొహం చెల్లక సగం మిమ్మల్ని మోసం చేశారు, మెంటల్గా మిమ్మల్ని వీక్ చేశారు. మీరు అడుగుతున్న వాటికి సమాధానం వాళ్ళు చెప్పలేక, వాళ్ళకి ఆల్రెడీ మీరు కాకుండా ఇంకో ఆప్షన్ ఉంది, బట్ అందువల్ల రాలేకపోయారు మీ లైఫ్లోకి. తన విషయం ఏంటో తెలుసా? ఎక్కడున్నా మీరు బాగుండాలని, మీ లైఫ్లోకి రావాలని కూడా అనుకుంటున్నారు, బట్ రాలేని పరిస్థితి. ఎందుకంటే ఇంత సాడ్, ఇంత బ్యాడ్, ఇంత సాడ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఎలా వస్తారు? వాళ్ళు క్రాస్ రోడ్లోనే ఉన్నారు. వాళ్ళకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. 2 ఆప్షన్స్, ఎటువైపు వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలని. ఇంత మట్టుకు ఇంత జరిగినా, ఇంత సంకనాకిపోతున్నా కూడా ఇంకా క్లారిటీ లేకుండా ఇంకా ఆలోచిస్తున్నారు, వెళ్ళాలా వద్దా, ఎటువైపు వెళ్ళాలి, ఏది చూస్ చేసుకోవాలని చెప్పేస్తాను. మీది ఒక మంచి హార్ట్, మీది ఒక మరి మంచి మనుషులు, మీరు చాలా చాలా కేర్, లవ్, అసలు రెస్పెక్ట్ ఎన్నో మీ దగ్గర ఎన్ని పాజిటివిటీ ఉన్నాయో అవన్నీ వాళ్ళ గుర్తుకొచ్చి ఏడుస్తున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మామూలుగా బాధపడట్లేదు వాళ్ళు.
వాళ్ళు మామూలుగా బాధపడట్లేదండి ఎవరియో కానీ, నాకే చాలా బాధేస్తుంది. ఒక్కరి లైఫ్లో ఏంటండి ఇది, మూన్ ఏంటి, 10 of swords, judgement, tower, ఇలా వస్తే వాళ్ళు బతుకుతారా అసలు? చావు చివరంచెల వరకు వెళ్ళున్నారు కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ పర్సన్. ఓకేనా? ఈ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో ఫైనాన్షియల్గా వాళ్ళకి అస్సలు నీడ్ లేదు. ఫైనాన్షియల్గా బాధపడుతున్నారు, వాళ్ళకి సరిపోవట్లేదు, ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అన్నట్టు వాళ్ళది వాళ్ళకే అసలు మామూలుగా లేదు. మేము ముందుకు రాలేని పరిస్థితి. ఇవన్నీ ఇలా ఉంటే ఎందుకు భయపడరు, ఎందుకు వస్తారు, ఎందుకు స్టెప్ తీసుకుంటారు చెప్పండి? గ్రోత్ చేయాలనుకుంటున్నారు కొంతమంది చూసిన వ్యూవర్స్ మీ లైఫ్లోకి రావాలని. అసలు ఇది ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, నేను వెళ్ళినా నా పళ్ళు రాలగొడుతుందో లేకపోతే నన్ను ఎలా ఉంటుందో నా సిచ్యువేషన్ అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? గ్రో చేయాలనుకుంటున్నారు. ఒక్కసారి ఈ కార్డ్ ఈ నుంచి నేను క్లారిఫికేషన్ చేస్తాను. మరి ఎందుకు భయపడుతున్నట్టు, దేనికి భయపడుతున్నట్టు? ఈ రకంగా కర్మ అనుభవిస్తే భయపడక సస్తారా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. Knight of Pentacles, Ten of Swords, 10 10, the Judgment, the Tower, Fool, Five of పెంటికల్స్తో ఈ Eight of Wands, 1 second, Eight of Wands. Okay, journey చేసి రావాలని, మీ లైఫ్లోకి రావాలని చాలా ఉంది. భయపడుతున్నారు. దేనికి భయపడుతున్నారు అని అంటే, ఇంత బ్యాడ్ సైకిల్ వాళ్ళ లైఫ్లో నడుస్తున్నప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకున్నా కూడా రాలేకపోతున్నారు. మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయరనే భయపడుతున్నారు. ఎందుకంటే ద మూన్తో విపరీతంగా ఇల్యూజన్, భయం, టెన్షన్, వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకే అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరి ఎనర్జీస్, ఎవరి పర్సన్ ఈ పర్సన్ కానీ. టెన్ ఆఫ్ పెంటికల్స్తో 10 10 వచ్చిందండి, చూసుకోండి. 10 10 10 ఎవరి నంబరు? మీ డేట్ ఆఫ్ బర్త్ 10 అయి ఉండొచ్చు, లేదంటే మీరు కలిసిన మంత్ మీకు 10 అయి ఉండొచ్చు, మీకు నచ్చిన నెంబర్ 10 అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ నెంబర్ 10 అయి ఉండొచ్చు. వాటెవర్ ఏదైనా 10 అనే నెంబర్ వస్తుంది చూసుకోండి. టెన్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు ద మూన్లో నుంచి కొంచెం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు మీ పర్సన్. ఆ భయంలో నుంచి స్లోగా కొంచెం కొంచెం వాళ్ళకి వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి టెన్ ఆఫ్ వ్యాన్స్.
ఓకేనా? వాన్స్ బడను, విపరీతమైన బడను. ఎలా బడను? మోయలేనంత బరువు, మోయలేనంత కష్టం, చెప్పలేనంత బాధ, హెల్త్ సరిగా లేదు, బాధ్యతలు ఎక్కువైపోయాయి, మనీ సరిపోవట్లేదు, వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేని పరిస్థితి, అంత భయంకరంగా అనుభవిస్తున్నారు. నా గొంతు నొప్పి వస్తుంది. ఈ ఎనర్జీస్ ఎవరు ఇవ్వాలి? జడ్జిమెంట్తో ace of cups, okay, sorry fool, page of, okay, page of కప్తో మీకు ఏంటి అని అంటే, నా కర్మ అనేది ముగిసిపోతే నేను మళ్ళీ నాకు మంచి రోజులు రాకపోవా, నా పర్సన్ నేను కలవకపోనా అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు నెగ్లెక్ట్ చేస్తారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. దానివల్ల ఈ టవర్ మూమెంట్ వచ్చిందంటే మొత్తం కొలాప్సే కదా. ఆ కొలాప్స్లో నుంచి మళ్ళీ కొత్తగా ద ఫూల్తో కొత్తగా ఒక చిన్న లిటిల్ బిట్ అంతా మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మళ్ళీ లైఫ్ని, కెరియర్ని కొత్తగా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారు? చీకటి అంటే భయం, మీ ముందుకు రాలేక భయం, ఫైనాన్షియల్గా కోల్పోయారు, హెల్త్ ఖరాబ్ అయిపోయింది, ఫిజికల్గా పాడైపోయారు, మీ ముందుకు రాలేని దీనస్థితిలో, హీన స్థితిలో ఉన్నారు కాబట్టి మీ ముందుకు రాలేకపోతున్నారు మీ పర్సన్. తన విష్ ఏంటి? బాటమ్ ఆఫ్ the deck చూడండి, సన్ వచ్చేసింది. ఓకే చూద్దాం. The star, వాళ్ళ కోరిక ఏంటి అసలు? డెత్, పర్లేదు. టూ ఆఫ్ స్వార్డ్స్కి the star, nine of wands, five of cups, the chariot. Nice. The స్టార్కి తన విషయం ఏంటంటే చచ్చి బ్రతుకుతున్నారు. తన కోరిక ఏంటో తెలుసా? జీవితంలో నాకు మంచి రోజులు రావా, నేను ఆల్రెడీ మనిషిగా చచ్చాను, మెంటల్గా చచ్చాను, మానసికంగా చచ్చాను, మళ్ళీ కొత్తగా నేను నా జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే టవర్ వచ్చేసింది, జడ్జిమెంట్ వచ్చేసింది, టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది, ఇక్కడ డెత్ వచ్చేసేసింది. నేను మనిషిగా ఎప్పుడూ పోయాను, మళ్ళీ నాకు ఒక లైఫ్ అంటూ వస్తే తనకు కలవాలి అని చెప్పేసి తన విష్. ఎందుకంటే ఇక్కడ కూడా స్టార్ వచ్చేసేసింది. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ the star. ఓకేనా? ఈ క్రాస్ రోడ్లో ఉన్న అతను, ఆమె, సారీ, చూస్తున్న జనరల్ బట్టి తీసుకోండి, మళ్ళీ దీన్ని మళ్ళీ మరోలా అనుకోకండి. ద స్టార్తో మిమ్మల్ని కలవాలన్న కోరిక చాలా బలంగా ఉంది. ఖచ్చితంగా ఈ పర్సన్ కూడా ఈ సాడ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని కలవడానికి, మీ కాళ్ళు పట్టుకోవడానికి, మీకు సారీ చెప్పడానికైనా వస్తారు.
క్వీన్ ఆఫ్ వ్యాన్స్ చెప్పాను కదా, దానికి నైన్ ఆఫ్ వ్యాన్స్. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడే అంత కూడా వాళ్ళకి లేక వెయిట్ చేస్తున్నారు. నైన్ ఆఫ్ వ్యాన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ తీస్తే మిస్సింగ్, పొసెస్నెస్. మీకేంటి, మీరు బాగున్నారు, మీకేం తక్కువ, మీకు అన్నీ ఉన్నాయి, నా బ్రతికి ఇలా ఏడ్చింది అని చెప్పేసి అనే వాళ్ళకు ఒక పొసెస్నెస్కి మిస్సింగ్. మీ మీద చాలా మిస్ అవుతున్నారు. ఎంత మిస్ అవుతున్నారు ఇక్కడ చూడండి, కార్డ్స్ని బట్టి స్టోరీ వచ్చేసేసింది. నేను చెప్పాను కదా, ఈ రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వ్యాన్స్తో, ద చారియట్తో మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉండొచ్చు. ఎంత తేడాలంటే చెప్పుకోలేనంత తేడాలు. ఒక సొసైటీకి చెప్పలేరు, మీ రిలేషన్ గురించి బయటికి చెప్పలేరు. మీరు మ్యారేజ్ అయిన కొంతమంది మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. మీకన్నా మ్యారేజ్ అయి ఉండాలి, లేదంటే మీ పర్సన్ కన్నా మ్యారేజ్ అయి ఉండాలి. సో అలా ఆ పర్సన్తో డీల్ చేస్తున్నారు, బయటకు చెప్పలేని పరిస్థితి. యొక్క ఏదైనా ఒక క్లారిటీ మాత్రం తీసుకురావాలని మాత్రం అనుకుంటున్నారు మీ పర్సన్. వాళ్ళకేంటి అంటే వాళ్ళ సిచ్యువేషన్ ఇంత భయంకరంగా ఉంది కాబట్టి మిమ్మల్ని ఫేస్ చేయలేక, మీ ముందుకు రాలేక, మీరు అడుగుతున్న వాటికి ఆన్సర్ చెప్పలేక ఇదంతా ఎండ్ చేసుకొని వద్దాం అనుకుంటున్నారు. ఈలోగా పుణ్యకాలం కాస్త పోతుంది. ఓకే, బాటమ్ డెక్. ఈ డెక్లో ఏమొచ్చేసేసింది? Page of swords, okay, nine of swords, sorry six of swords, three of wands, six of cups. ఇంకా పేజ్ ఎనర్జీలోనే ఉన్నారు కొంతమంది చూస్తున్న మహానుభావులు. ఏంజల్ గైడెన్స్ తీద్దాం. ఓ ఎనర్జీస్ అన్నీ నాకు హెడేక్ వస్తుంది, అంత బ్యాడ్ ఎనర్జీస్, అసలు మామూలు సిచ్యువేషన్ లేదు వాళ్ళది. Meditation bring answer. You ready, మీరు రెడీగా ఉండండి, కాలు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వెయిట్, ఆగండి. Look for sign. ఈ సైన్ రాబోతుంది. టవర్ అనేది వాళ్ళ లైఫ్లో రాబోతుంది. ఆల్రెడీ కొంతమందికి వచ్చేసేసింది కూడా. ఇన్ the near future, ఈ ఇయర్ మొత్తం ఎండింగ్లో కల్లా ఈ ఎనర్జీస్ ఎవరియో కానీ ఆ పర్సన్ ఖచ్చితంగా వస్తారు మీ లైఫ్లోకి.
Listen to your intuition. Already me intuition చెప్తుంది, the situation will be improve, abundance. ఓకేనా? ఖచ్చితంగా ఈ సాడ్ ఎనర్జీలో ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు కాబట్టి ఆ శాపనార్థాలు పెట్టకండి, తిట్టకండి, సైలెంట్గా చూస్తూ ఉండండి. ఏది జరిగినా మన మంచికే, జరగాల్సిందేదో జరిగిపోయింది, నష్టం చాలా జరిగిపోయింది. కొంతమంది 9, 7, 8 ఇయర్సే ఈ రిలేషన్లో స్టక్ ఎనర్జీలో ఉండి కూడా ముందుకెళ్ళలేక వెనకెళ్ళలేక అసలు చాలా చాలా చూస్తున్న మా వ్యూవర్స్ విపరీతమైన బాధలో ఉన్నారు. వాళ్ళైతే మీ ముందుకు రాలేక, వాళ్ళ మొహం చెల్లక, వాళ్ళకు ఫైనాన్షియల్గా మొత్తము ఎక్కడెక్కడ కొలాప్స్ అయిపోయాయి, హెల్త్ పాడైపోయింది, చేస్తున్న జాబ్ లేదు, ఎక్కడ లేనంత మొత్తం వీళ్ళే అనుభవిస్తున్నారు. అందుకు మీ ముందుకు రాలేకపోతున్నారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసేసి స్వాట్స్, కప్స్ అన్నీ పెద్ద పెద్ద మేజర్ ఆర్కనే వచ్చేసేసినాయి. వృషభం, కన్యా, మకర రాశులు. ఓకే, వృషభం, కన్యా, మకర రాశులు, కుంభం, మిథున, తులారాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. మేషం, సింహ, ధనురాశులు, కర్కటం, మీన, వృశ్చిక రాశులు. ఓకేనా? ఇక్కడ లెటర్స్ వచ్చేసి A, R, T, S, D, P, P, మళ్ళీ P, C, T, J, K, F, M, P, V. Okay, ఇవి కనపడుతున్నాయి. 10, 9, 8, 8, 7, 9, 1, 2, 3, 9, 2, 4, 2, 3, 5. ఈ లెటర్స్ కనపడుతున్నాయి, ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. ఓకేనా? ఇదండి ఇది నా రీడింగ్. ఇది 50-60% రెజనేట్ అవుతానే ఇది మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాలనుకుంటే నా ఛానల్లో వేరే వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. ఏమైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఎందుకు భయపడుతున్నారు, మీ ముందుకు రాలేకపోతున్నారు? కొంతమందికి రావాలంటే కూడా ఇంచుమించు 1 ఇయర్ వరకు టైం పడుతుంది. బట్ ఏదేమైనా సరే ఎవరి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ పనిలో మీరు ఉండండి, ముందుకు వెళ్ళండి, హెల్త్ చూసుకోండి, కెరియర్ ఇంపార్టెంట్. రావాలనుకున్న వాళ్ళు వస్తారు, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు. ఓకేనా? ప్రజెంట్ ఈ క్షణమే మనది, రేపు మనది కాదు. ఇది ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? లైక్ చేయండి. Okay, God bless you. Bye.